హరికుమారు వసంత కర్నూలు నుంచి వచ్చారు పెళ్ళయి మూడు సంవత్సరాలైంది పిల్లలు పుట్టట్లేదు అని చూస్తే రెండు ట్యూబ్లు బ్లాక్ అన్నారు ఉన్న డాక్టర్లు అందరూ ఐబీఎఫ్కి వెళ్ళాలి అన్నారు కాకపోతే ఆ లాప్రోస్కోపీకి వెళ్ళాలి దాన్ని అన్నారు సర్జరీ సరే లాప్రోస్కోపీ చేశారు ట్యూబ్లు ఓపెన్ అవ్వలేదు కి వెళ్ళండి అని చెప్పారు సో ఈ రకంగా ఉన్నప్పుడు మనకి యూట్యూబ్లో వీడియో చూసి మన దగ్గరికి వచ్చారు వస్తే చివరికి ఇక్కడ ఎన్ని రోజుల్లో ఓపెన్ అయ్యిందండి

మీరు ల్యాప్రోస్కోపీ చేసిన ఫలితం రాలేదు ఐవీఎఫ్ వెళ్ళాలన్నారు ఇక్కడ ఐవీఎఫ్ లేకుండానే ప్రెగ్నెన్సీ వచ్చి ప్రెగ్నెన్సీ వచ్చి అంతే కదా డాక్టర్ వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములా మందులు పనిచేస్తున్నాయా బాగా పనిచేస్తున్నాయి ట్యూబ్లు ఓపెన్ చేస్తున్నాయా ఓపెన్ అయినాయి సార్ ప్రెగ్నెన్సీ తెప్పిస్తున్నాయా వచ్చింది సార్ కత్తి లేదు కోత లేదు కుట్టు లేదు రక్తపు చుక్క లేదు మత్తు లేదు ఐవీఎఫ్ లేదు అవును సార్ మందులతో ప్రెగ్నెన్సీ అది ఇంగ్లీష్ మందులు ఇంగ్లీష్ మందులు రైట్ థ్యాంక్ యూ అండి ముందుకు వచ్చి వీడియో ఇచ్చినందుకు హరికుమార్ గారు ఎంతో మందికి ఇంకా ఉపయోగపడుతుంది ఇది కర్నూలు నుంచి మీరు మన నమ్మి ఇక్కడికి వచ్చారు వయసు ముప్పై భార్య వయసు ఇరవై ఎనిమిది అయినా కూడా అక్కడ లైవ్ అప్కి వెళ్ళాలి టూబుల్ బ్లాక్ ఓపెన్ అవదు అన్నా కూడా మమ్మల్ని నమ్మి విజయవాడ వరకు వచ్చి ఇక్కడ నిజంగానే ఈరోజు ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నారు న్యాచురల్గా థ్యాంక్ యూ మీకు కూడా థ్యాంక్ యూ సార్ అమ్మ అట్లాగేది ఆ వీడియో డాక్టర్లు అక్కడ భయపెట్టేసిన సార్ గవర్నమెంట్ డాక్టర్లు ఐవీఎఫ్ కి వెళ్ళాలని చెప్పేసి వాళ్ళు చెప్పేసిన మేము వెళ్ళి పక్కన ఐవీఎఫ్ అని ఒకటి ఉంటే అక్కడికి

అవసరాలు ఏమోయలేము అనుకుంటుంటారు అన్ని స్టెప్పులు దాటొచ్చు మందులతో అనే విషయాన్ని మనం చెప్తున్నాం వీడియోల రూపంలో అది నిజమని ఇక్కడ ప్రూవ్ అవుతుంది కదా మీకు ప్రూవ్ అయింది కదా అందుకే నేను అనమాట అట్లా అంటే చాలా మందికి చాలా భయాలు ఉంటాయి ఫ్రీగా వచ్చిందంటే చాలా అపనమ్మకాలు మూడు లక్షలు ఖర్చు పెడితే సమ్మగానే ఉంటుంది అది పోయినా పర్లేదు కానీ ఇక్కడ మందులతో వచ్చిందంటే నమ్మలేరు మందులతో వచ్చిన దాన్ని నమ్మినా కూడా ఇట్లా ఏదైనా అవకరాలు వస్తాయో లేదా ఏదో ప్రాబ్లం అవుద్దేమో అన్న భయంతో ఉంటారు అంటే ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టలేదుగా అందుకని మంచి ప్రెగ్నెన్సీ కాదేమో అనుకుంటారు అది అలా చేయించుకొని ట్యూబుల్లో వస్తుంది కొంతమందికి మరి ఇక ట్యూబుల్లో కూడా రాలేదు కదా మనకి సపోర్ట్ చేయాలి మెయిన్ ట్యూబుల్లో రాకూడదు ఫస్ట్ పాయింట్ తర్వాత ఏమో వచ్చిన ప్రెగ్నెన్సీ అవకరాలు రాకూడదు అపార్షన్లు అవ్వకూడదు ఇక్కడ వరకే మనం చేస్తాం గేమ్ లేదు ఇక్కడ నిలబెట్టుకొని ముందుకు నడిపించుకోవడమే ఉన్నది పెరుగుతూ ఉంటది అంతే సైజ్ పెరుగుతుంది అంతే